ఒకసారి రెండు చేతుల పైకెత్తి ప్రభుని స్తుతిద్దాం. హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము బైబిల్స్ అందరూ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా బైబిల్స్ తీసుకోవాలి. మొదటి సమూయేలు గ్రంథము ఒకటో అధ్యాయము పదో వచనం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. హన్నా ప్రార్థన జీవితాన్ని మనం పోయిన వారము ధ్యానం చేసాం. హన్నా తన జీవితంలో ప్రార్థన చాలా ప్రాముఖ్యమైన స్థానము, ప్రథమైన స్థానము ఇస్తూ వచ్చింది. హన్నా ఎలా ప్రార్థన చేసింది పోయిన వారం నేర్చుకున్నాం. ఎలా ప్రార్థన చేసింది?
నిందించకుండా ప్రార్థన.
హన్నా తన జీవితంలో కలిగి ఉన్న లోటుకు దేవుణ్ణి కారణం చేసి, ఇతరులను కారణం చేసి ప్రార్థన చేయలే. నిందించుకోకుండా దేవుని, ముఖ్యంగా దేవుని నిందించకుండా ప్రార్థన చేసింది. మన కష్టం, మన నష్టం, మన వ్యాధి, బాధకు దేవుడు కారణమని చెప్పి నిందించి మనం ప్రార్థన చేయకూడదు. రెండవది ఎలా ప్రార్థన చేసింది?
దేవుని మందిరం
మందిరాన్ని విడువక, విడిచిపెట్టుకోకుండా ప్రార్థన చేసింది. మూడవది రోషము కలిగి ప్రార్థన చేసింది. ఎలా చేసింది ప్రార్థన? రోషం కలిగి, మనుషుల మీద కాదు రోషం, దేవుని దగ్గర. యాకోబు కూడా మగసిరి గలవాడై ప్రార్థన చేసింది. అందుకే హన్నా ప్రార్థనలో మొదటిది నిందించకుండా ప్రార్థించింది, మందిరాన్ని విడిచిపెట్టకుండా ప్రార్థించింది, రోషముతో ప్రార్థించింది. ఈరోజు హన్నా ప్రార్థనలో రెండవ భాగం ఏంటంటే హన్నా ప్రార్థన ద్వారా పొందుకున్న మూడు ఆశీర్వాదాలు. హన్నా ప్రార్థన చేసింది, మరి ప్రార్థన చేసిన తర్వాత ఎలాంటి ఆశీర్వాదం పొందుకుందో మూడు విషయాలు ధ్యానం చేద్దాం. ఈరోజు మనం కూడా హన్నాలాగా దేవుని నిందించకుండా ప్రార్థన చేస్తే, మందిరాన్ని విడిచిపెట్టుకోకుండా ప్రార్థన చేస్తే, రోషము కలిగి ప్రార్థన చేసినప్పుడు, అక్కడ రోషము కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములో కలిగే మూడు కార్యాలు మనం చూద్దాం. మొదటి కార్యం ఏంటో చూద్దాం. ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మొదటి సమూయేలే, మొదటి సమూయేలు ఒకటి పద్దెనిమిది.
బాలుడైన
ఆమె అతనితో, నీ సేవకురాలైన నేను నీ దృష్టికి కృప నొందుదును గాక అనెను.
ఉమ్ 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 ఉమ్
తర్వాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి
తరువాత ఆ స్త్రీ తన దారిన వెళ్ళిపోయి భోజనము చేయుచు నాటి నుండి దుఃఖముఖముగా నుండుట మానెను.
మానెను.
దుఃఖముఖముగా ఉండుట మానెను.
మానెను.
జాగ్రత్త వినండి. దేవుడు ఇక్కడ కూర్చున్నా.
దేవుని మందిరానికి రాకముందు అన్నం తినడం మానేసింది. జాగ్రత్త వినాలందరూ. దేవుని మందిరానికి రాకముందు అన్నం తినకుండా మానేసింది. దేవుని మందిరానికి వచ్చేప్పుడు కూడా అన్నం తినకోకుండా మానేసింది. దేవుని సన్నిధిలోకి వచ్చిన తర్వాత కూడా అన్నం తినకోకుండా మానేసింది. చదవండి ఏడవ వచనం. ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచుండగా హన్నా యెహోవా మందిరంలోకి పోనప్పుడల్లా అది ఆమె కోపం పుట్టించును గనుక ఆమె భోజనము చేయక. చాలు, మందిరానికి రానప్పుడు అన్నం తినేసింది, మానేసింది. బాధతో, దుఃఖముతో, సమస్యతో, కన్నీళ్లతో, అవమానంతో, నిందతో, కోపముతో తినడం మానేసింది. భోజనం తినడం మానేసింది. మందిరానికి వచ్చినప్పుడు కూడా భోజనం తినడం మానేసింది. కానీ ప్రార్థన చేసి ఇంటికి వెళ్ళిన తర్వాత భోజనం చేయడం మొదలుపెట్టింది. హల్లెలూయా. అర్థమైంది? హన్నా ప్రార్థన చేసిన తర్వాత ఏం జరిగింది ఆమె జీవితంలో అంటే, ఒక వ్యక్తి మనస్సు పూర్తిగా అంటే దేవుని నిందించకుండా ప్రార్థిస్తే, మందిరాన్ని విడవకుండా ప్రార్థన చేస్తే, రోషముతో ప్రార్థన చేస్తే, అలాంటి ప్రార్థన ఏం చేస్తుంది మనకంటే, మొదటిది విశ్వాసములో స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఏం కలిగిస్తుంది? విశ్వాసములో స్థిరత్వాన్ని కలిగిస్తుంది. ఆమె దేని కొరకైతే ప్రార్థన చేసిందో, దేని కొరకైతే దేవుని దగ్గర వేడుకుందో, పదవచనం పదకొండవ వచనంలో అడిగింది, నాకు కుమారుడు కావాలి, వారిని సేవకు అప్పగిస్తాని. దేని కొరకైతే ప్రార్థన చేసిందో అది దేవుడు నాకు ఇచ్చాడు, ఇస్తాడు అనే విశ్వాసంలో ఆమెలో స్థిరపడిపోయింది. హల్లెలూయా. అది గుర్తుపెట్టుకొని ఎవరైతే హన్నాలాగా ఈ మూడు రకాలుగా మనస్సు మనస్సు కలిగి ప్రార్థన చేస్తారో వారి విశ్వాసము చంచలంగా ఉండదు. జరుగుతుందో జరగదో, అయితుందో కాదో, ఏమో చూద్దాములే అనేది ఉండదు. ఎస్, దేవుడు చేస్తాడు, చేశాడు అనే విశ్వాసములో నిలకడ వస్తుంది, విశ్వాసములో స్థిరత్వం వస్తుంది, విశ్వాసములో బలం వస్తుంది. ఈరోజు చాలా మంది విశ్వాసము గోడ మీద పిల్లిలాగా ఉంటది. ఎలా ఉంటది విశ్వాసం? అటు దూకుదామా ఇటు దూకుదాం. ఎందుకు విశ్వాసములో నిలకడ ఉండదు? చాలా మందికి విశ్వాసం ఉంటది కానీ నిలకడ ఉండదు. విశ్వాసం ఉంటది కానీ స్థిరత్వం ఉండదు. విశ్వాసం ఉంటది కానీ బలంగా స్థిరంగా ఉండదు. ఎందుకంటే ఇలాంటి ప్రార్థన చేసిన వారి విశ్వాసం చాలా స్థిరంగా ఉంటుంది. అందుకే చూడండి, ఆ రోజు నుంచి భోజనం చేయడం మానక వెంటనే ఏం చేయడం మొదలుపెట్టింది? భోజనము చేయడం మొదలుపెట్టింది. అంటే ఆమెకి ఏమర్థమైందంటే, నేను ప్రార్థన చేశా, నేను దేవుని అడిగినా, దేవుడు కార్యం చేశాడు, దేవుడు కార్యము చేస్తుంది అనే విశ్వాసం ముందు కూడా ఉంది. అయితే ఉన్న విశ్వాసం ఏమైంది? స్థిరపడింది. విన్న విశ్వాసం ఏమైంది? బలపడింది. ఉన్న విశ్వాసం ఏమైంది? నిలకడ పొందుకుంది.
ఎప్పుడు? ప్రార్థన ద్వారా. ఈరోజు అలాంటి విశ్వాసం మనం కలిగి ఉండాలి. అందుకే యేసు ప్రభు మత్తయి సువార్త చెప్పారు, మీరు వేటినైతే అడిగి ఉన్నారో అవన్నీ పొందుకున్నామని నమ్మిన ఎడల. ఎప్పుడు? పొందుకున్నామని నమ్మిన ఎడల, అప్పుడు దేవుని కార్యము మన జీవితంలో జరుగుతుంది. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురని, ఏమని? పొందుదురని వారితో చెప్పారు.
చెప్పెను.
చూసా, అలా ఉండాలి మన విశ్వాసం. కీర్తనలు కీర్తనలు ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో కీర్తన ఒకటో వచనం, యెహోవా నేను యథార్థవంతుడై ప్రవర్తించున్నాను, నాకు తీర్చుము, ఏమీ సందేహించకుండా యెహోవా యందు నేను నమ్మిక ఉంచి.
ఉన్నాను.
అసలు నాకేం డౌట్ లేదు దేవుని విషయంలో. నేను ప్రార్థన చేసుకున్నా, నేను దేవుని అడిగినా నాకేం డౌట్ లేదు, నాకేం అనుమానం లేదు, నాకేమి అవిశ్వాసం లేదు. ఎంత బాగుంటుంది ఈరోజు. అది ఉండాలి మనం. ఎందుకు అలా అంటే మనం ఏదో ఆచారంగా వస్తున్నాం, పోతున్నాం, ప్రార్థన చేస్తున్నాం, పోతున్నాం. కానీ హన్నాలాగా ప్రార్థన చేసినప్పుడు నీలో ఉన్న విశ్వాసం బలపడుతుంది, నీలో ఉన్న విశ్వాసం స్థిరపడుతుంది, నీలో ఉన్న విశ్వాసం నిలకడవుతుంది, నీకు గుండె ధైర్యం వస్తుంది. అది హన్నా ప్రార్థనకు గల మొదటి ఫలం. తృప్తిగా పోయింది. ఆ ఎంత తృప్తిగా ఇంటికి వెళ్ళి చక్కగా భోజనం చేస్తాను. అప్పుడు అందరు బ్రతిమలాడనే తినలే, ఇప్పుడు వాళ్ళకి చెప్పకుండానే తినేస్తారు. ఇలాంటి అనుభవం మనకు రావాలి. అందుకే యేసు ప్రభు ఒక మాట అన్నాడు, నేను ఇది చెయ్యగలనని మీరు నమ్ముచున్నారా? ఏమడిగినాడు? నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారని. కుష్ఠరోగులు యేసు ప్రభు ఒక ప్రశ్న వేశాడు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? ఎంత గొప్ప విషయం. ఈరోజు దేవుడు నిన్ను కూడా అదే అడుగుతున్నాడు. ఆ అలాంటి స్థిరమైన నిలకడైన విశ్వాసము నీలో ఉందా? ఆ నీలో ఉందా అని దేవుడు ఈరోజు నిన్ను కూడా అదే ప్రశ్న వేస్తున్నాడు. కనుక ఒకసారి ఆలోచన చేద్దాం. రెండో విషయం, ఒకటో అధ్యాయం ఇరవై వచనం. ఒకటవ అధ్యాయము ఇరవై వచనం.
గనుక హన్నా గర్భము ధరించి దినములు
ఆ హన్నా గర్భము ధరించి ఆ
దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని, నేను యెహోవాకు మొక్కుకొని వీనిని అడిగితిననుకొని
వీనిని అడిగి తినని.
వానికి సమూయేలు అని పేరు పెట్టెను.
ఆ పదకొండవ వచనం, పదకొండవ వచనం. బైబిల్ పైకి పట్టి గట్టిగా చదవండి.
సైన్యములకు అధిపతి యెహోవా
యెహోవా నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరువక.
ఆ ఆ ఉమ్ ఉమ్, ఉమ్,
జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి సౌరపు కత్తి ఎన్నటికి రానియక రానియక వాడి బ్రతుకు దినములన్నిట నేను వానిని యెహోవా.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలు. రెండవదిగా హన్న హన్న నిందించకుండా ప్రార్థించినప్పుడు, మందిరాన్ని విడవకుండా ప్రార్థించినప్పుడు, రోషముతో ప్రార్థించినప్పుడు ఒకటి విశ్వాసములో బలపడింది. రెండవది అడిగింది పొందుకుంది. ఏం పొందుకుంది?
అడిగింది
అందుకన్నాడు, ఏమన్నాడు? నేను యెహోవాను అడిగితిననుకోని వానికి ఏమని పేరు పెట్టింది? సమూయేలు. సమూయేలు అంటే అర్థమైంది? యెహోవా వలన అడగబడిన వాడు. నేను అడిగిందే పొందుకున్నాను. ఏమడిగింది? కుమారుని కావాలని అడిగింది. ఏమిచ్చాడు దేవుడు? కుమారుని ఇచ్చాడు. అందుకే అనింది, నేను అడిగినది ఆయన నాకు దయచేసాను. జాగ్రత్త వినండి. ఇలాంటి ప్రార్థన చేసినప్పుడు నీవు అడిగింది దేవుడు ఇస్తాడు. నీకు ఇష్టం వచ్చినట్టు ప్రార్థన చేసినప్పుడు ఏదో నీవు నీ బాధ తట్టుకోలేక ఇచ్చేస్తాడు. అర్థమైందే? నీ బాధ తట్టుకోలేక ఒక్కోసారి దేవుడు నీ మీద కనికరించి ఇచ్చేస్తాడు. కానీ నువ్వు దాంతో సంతృప్తి పడేది కాదు అది. అందుకే నీవు అడిగింది నువ్వు ఎప్పుడు పొందుకుంటావంటే అన్నాలాగా ప్రార్థన చేసినప్పుడు. ఆయన నువ్వు అడగంది దేవుడు, నువ్వు అడిగింది నీకు ఇస్తాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు తాను రొట్టెను అడిగిన ఎడల
మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు నాయనా నా డాడీ నాకు రొట్టె కావాలని అడిగితే వానికి ఏమన్నా రాయిస్తాడా?
వానికి రాతినిచ్చునా? చేపను అడిగిన ఎడల
నాయనా నాకు ఫిష్ కావాలంటే వానికి ఏమన్నా పామునిస్తాడా?
పామునిచ్చునా? మీరు చెడ్డవారై
మీరు చెడ్డవారయ్యుండిరి, మీ పిల్లలకు మంచి ఈవులను ఇస్తే
మీ పిల్లలకు మంచి ఈవులను పరలోకమందున్న మీ తండ్రి తాను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను
అడుగు వారికి. చూసారా ఏం చెప్తున్నాడు తెలుసా? ఇక్కడ అద్భుతమైన మాట అడుగుతున్నాడు. రొట్టెని అడిగితే తండ్రి ఏమిస్తాడు? రొట్టెనిస్తాడా? రాయినిస్తాడా?
రొట్టెనే
రొట్టెని ఇస్తాడు కదా. రాయిని ఎందుకు ఈడు ఇస్తాడా? పిల్లలు ఏది అడిగితే అది ఇస్తారు. ఒకవేళ అంత స్తోమత లేకపోయినా వాళ్ళ స్తోమతను బట్టి ఇస్తాడు. నాయన నాకు బుల్లెట్ కావాలనుకో, ఆయన చిన్న కూలేస్తాడు, నాయన టీవీఎస్తో అడ్జస్ట్గా అంటాడు. కానీ బండి అయితే తీపిస్తాడు. కానీ మన దేవుడు మనం చెడ్డవారమై ఉండి మన పిల్లలకు మంచి మంచివి ఇవ్వాలా, నా పిల్లలకు మంచిగా బతకాలా, ఒకరి దగ్గర తల ఉంచకూడదు అని మంచివి ఇస్తే, మరి దేవుడు సృష్టికి చెడ్డవాళ్ళమైన మనమే పిల్లలకు మంచి ఇచ్చినప్పుడు మంచి దేవుడు ఇంకా మంచివి ఇస్తాడు. అందుకన్నారు అడిగిందే మనకు ఆయన ఇస్తానంటున్నాడు, అడిగిన వాటిని అనుగ్రహిస్తున్నా అన్నాడు. చూడండి ఈ మాటలు ఏమన్నాడు, ఏడవ ఎనిమిదవ వచనం, అడుగు ప్రతివాడును పొందును. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం,
అడుగు ప్రతివాడును
అడుగు ప్రతివాడును పొందును. ఒకడా ఇద్దరా?
ప్రతివాడు వన్.
ఎవరైతే అడిగితే వాళ్ళు పొందుతారు. అంతే తప్ప చర్చిలో కొద్దిమంది సాక్ష్యం చెప్తారు, కొద్దిమంది చెప్పలేరు. అంటే ఇలా ప్రార్థన చేస్తారనే లేదనే? ఒకవేళ చేసిన ప్రార్థనలు ఎక్కడైనా పొరపాటు ఏమన్నా జరుగుతుందా? లేకపోతే చేసిన దేవుడు ఏమైనా వాళ్ళను పరీక్షిస్తున్నాడా? అది కూడా ఆలోచన చేసుకో. అడుగు ప్రతివాడు అన్నాడు. ఎవరికో కొద్దిమందికే చర్చిలో సాయం చేస్తానులే దేవుడు. అడుగు ప్రతివాడు పొందుకోను. అది కూడా ఏది పొందుకుంటాడు? అడిగిందే పొందుకుంటాడు. ఎంత మంచి దేవుడు చూడండి, అడిగిందే ఇచ్చే దేవుడు అని. ఇంకో మాట చెప్పండి, అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికం కూడా ఇవ్వగలిగిన దేవుడు. అందుకే హన్నా నేను విని అడిగి తిని అనుకొని వానికి సమూయేలను పేరు పెట్టాను. మనం ఎన్నో రోజులుగా దేవుని సన్నిధిలో మనం అడుగుతున్నాం. మనం అడిగినది మనకు ఆయన అనుగ్రహించే మంచి దేవుడే. కానీ మనము అడగాల్సిన రీతిలో అడగా లేకపోతున్నాం. ఇంకో మాట చూడండి, ఎంత మంచి మాట అన్నాడు. యోహాను సువార్త పదైదవ అధ్యాయం ఏడవ వచనం, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచినలా మీకేది ఇష్టమో అడగండి, అది మీకు అనుగ్రహింపబడు. మీకేమి ఇష్టమో అడగండి, నేను మీకు అది అనుగ్రహిస్తాను, నేను అది మీకు దయచేస్తాను. అన్నలాగా మనకి ఏది ఇష్టమో అది అడిగినప్పుడు అది మనకు అనుగ్రహించే దేవుడు. అయితే మనం అన్నాలాగా ప్రార్థన చేయాలా, అన్నాలాగా మొరపెట్టాలా, అన్నాలాగా కన్నీళ్లు కార్చాలా, అన్నాలాగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు రెండవదిగా అడిగిందే పొందుకుంటాం. మూడో విషయం చూద్దాం. రెండవ అధ్యాయము, మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ఒకటవ వచనం.
మరియు హన్నా విజ్ఞాపన చేసి ఇలాగ నేను నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది.
ఉమ్, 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 ఉమ్. చాలు. నా హృదయము యెహోవా యందు.
సంతోషించు
మూడోది, హన్నా ప్రార్థన ద్వారా కలిగిన ప్రతిఫలం ఏమిటంటే, ఒకటి విశ్వాసములో బలపడింది, రెండోది అడిగింది పొందుకుంది, మూడోది సంతోషాన్ని పొందుకుంది. ఏం పొందుకుంది?
సంతోషాన్ని
అంతకుముందు ఎట్లుండేది?
దుఃఖాక్రాంతుగా.
దుఃఖాక్రాంతి.
ఏడుపు కొట్టు ముఖం వేసుకొని ఉండేది. ఏ ముఖం వేసుకొని చూడండి, అది ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, మొదటి సమూయేలు ఒకటి.
ఎల్కానా
ఏటేటా
ఆ ఉమ్, ఉమ్.
ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచు
పదవచనం. బహు దు
ఏడవ వచనం,
బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా
ఏడవ వచనమేనా?
ఏడు
ఏడవ వచనం చదవండి ఫస్ట్.
ఎల్కానా ఆమెకు ఏటేటా ఆ రీతిగా చేయుచూ ఉండగా
ఎల్కానా ఆమెకు
ఆ
హన్నా యెహోవా మందిరమునకు పోవునప్పుడెల్లా
ఆమె కోపం పుట్టించిన కనుక ఆమె భోజనం చేయక ఏడ్చుచు.
వచ్చెను.
వచ్చాను.
ఎటుంది ప్రార్థన చేయకముందు? ఏడుపు కొట్టు ముఖం వేసుకుని ఎప్పుడు ఏడ్చుకుంటా ఎప్పుడు ఏడ్చుకుంటా ఉండేది. ఎనిమిదవ వచనం చదవమ్మా.
ఆమె పెనిమిటి ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు?
ఆ ఉమ్, ఉమ్. చూడండి, ఎనిమిదో వచనం కూడా ఏమంటున్నాడు? ఆమె ఏడుస్తా ఉంది. ఇక్కడ వచ్చి భర్త కూడా అంటాడు, ఏంది ఎప్పుడు ఏడుస్తానే ఉంటావు ఇంట్లో, ఎప్పుడు ఏడుస్తూ ఉంటావు, ఎప్పుడు ఏడుస్తానే ఉంటావు, ఎందుకు ఏడుస్తున్నావు అంటున్నాడు. చదవండి ఇంకో మాట, పదో వచనం చదవండి. ఆ ఆడ ఏడ్చింది ఏడ్చింది, ఆ ఏడుపు కాస్త ఏమైంది?
బహు దుఃఖాక్రాంతుడైన
వరద అయిపోయేమంత బహు దుఃఖ అంటే ఇంకా ఎక్కువైపోయింది ఏడుపు, ఇంకా దుఃఖం ఎక్కువైపోయింది, ఇంకా బాధ ఎక్కువైపోయింది. ఆ పదహైదు వచనం.
హన్నా
హన్నా, అది కాదు, నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను.
ఏ దుఃఖము?
మనోదుఖము
మనోదుఖము.
ఇక్కడేముంది? పదిలో బహు దుఃఖం ఉంది, ఇక్కడేముంది? మనోదుఖం ఉంది. ఏడుపు కాస్త బహు దుఃఖమై, బహు దుఃఖము కాస్త ఏమైంది? తుఫానులాగా మారిపోయి మనోదుఖం అంటే మనసులో బాధ, గుండెలో బాధ, కళ్ళలో బాధ. ఇంత కన్నీళ్ళతో బతికిన ఆమెకు ప్రార్థన ద్వారా ఏం జరిగిందంట? సంతోషం కలిగింది. హల్లెలూయా. ఎంత గొప్ప మాట చూడండి. ప్రార్థన మన జీవితంలో సంతోషాన్ని తీసుకొని వస్తుంది. కీర్తనలు కీర్తనలు అందుకే కీర్తనలు ఇరవై ముప్పయో కీర్తన పన్నెండు వచ్చు, పదకొండు పన్నెండు.
నా ప్రాణము
నా ప్రాణము మౌనంగా నుండక నిన్ను కీర్తించినట్లు నా అంగలార్పును నాట్యముగా.
మార్చి ఉన్నావు.
అంగలార్పు అంటే దుఃఖము, అంగలార్పు అంటే ఏడుపు, అంగలార్పు అంటే బాధ. దాన్ని ఏం చేశాడంటే ఆయన అంగలార్పును నాట్యము, నాట్యం అంటే సంతోషంగా మార్చాడంట.
నాట్యంగా మార్చి
నీ- నీవు నా గోనెపట్టను విడిపించి సంతోష వస్త్రము ధరింపజేసి
పన్నెండవ వచనం, నీవు నా గోనె పట్టను విడిపించి సంతోష వస్త్రము.
ధరింపజేసి
ఎంత గొప్ప విషయం. దావీదు అంటున్నాడు, అయ్యా నేను ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాను, ఎప్పుడు బాధపడుతూనే ఉంటాను, ఎప్పుడు కన్నీళ్లు కారుస్తూనే ఉంటాను, అయితే నా అంగలార్పును నువ్వు నాట్యంగా సంతోషంగా మార్చేసావు. అలాగే ఉన్నాడు, నా గోనెపట్టను దుఃఖం అనే గోనెపట్టు తీసి సంతోషమను వస్త్రాన్ని నాకు అనుగ్రహించావు.
ధరింపజేసి ఉన్నావు.
ధరింపజేసి.
ఎంత గొప్ప విషయం చూడండి. సంతోష వస్త్రాన్ని ధరింపజేసాడు. దేని ద్వారా? అన్నా బట్టి ప్రార్థన కాదు. ప్రార్థన అందరు చేస్తారు, నువ్వు చేసేది ముస్లింలు చేస్తారు, హిందువులు చేస్తారు, చర్చికి వచ్చి అందరూ చేస్తారు. కానీ ఎట్లా ప్రార్థన అంట? అన్నాలాగా దేవుని నిందించుకోకుండా ప్రార్థన చేయాలి, దేవుని మందిరాన్ని విడువక ప్రార్థన చేయాలి, రోషముతో దేవుని దగ్గర పౌరుషముతో దేవునితో పోరాడుతూ ప్రార్థన చేసినప్పుడు ఒకటి మన విశ్వాసంలో బలము స్థిరత్వం వస్తుంది. రెండోది మనం ఏదైతే ఆయన దగ్గర అడుగుతామో అది మనం పొందుకుంటాం. మూడోది దుఃఖము తొలగి సంతోషాన్ని పొందుకుంటాం. కళ్ళు మూసుకుందాం అందరు కూడా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరు కూడా కళ్ళు మూసుకుందాం, ఎవరు మాట్లాడొద్దు. బైబిల్స్ అన్ని మూసి కళ్ళు మూసుకుని ఒక్కసారి నీ ప్రార్థన జీవితాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరు కళ్ళు మూసుకోవాలి, ఎవరు చూడకూడదు, ఎవరు మాట్లాడకూడదు. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం.